హలో అండి, నేను Aruna Nandagiri. ఒక 4 రోజుల తర్వాత ఈరోజు సూర్యుడు భలే ప్రకాశవంతంగా వచ్చిండు. ఇక చిట్టి పిట్టలు అయితే పొద్దున్నే వచ్చిపోయినాయి, వస్తూనే ఉంటాయి మళ్ళీ మళ్ళీ. ఈ రోజైతే నేను పూలు ఉంచుదామని వచ్చిన, పూజకు పూలు తెంపుకుందాం. మరి చూడండి, ఇవైతే మాబీర పూలు అంటారు వీటిని. చీమలు ఉంటున్నాయి, మకరందం ఎక్కువ ఉండే పుష్పాలకు చీమలు, ఎర్ర చీమలు వస్తూ ఉంటాయి. ఈ పింక్ ఫ్లవర్స్ మనకు రెగ్యులర్గా ఉండేటివి అన్నీ తెంపుదాం. మరి ఏ మొక్కలకైనా ఎండ ఉండాలి కంపల్సరీ, ఎండ ఉంటేనే వస్తాయి. చూడండి, ఇవి బూగ సుశీల అంటారు దాన్ని, సన్నగా ఉంటుంది, సుశీల బూగ అంటారు. మునుపైతే చిన్నప్పుడు ఆడుకున్నాం కదా రకరకాల బూగలతోటి. చూడండి శంకుపుష్పి, ఈ శంకుపుష్పి మనం శంకుపుష్పి ఇవి కూడా చాలా షుగర్కు ఉపయోగపడతాయి అంటారు. ఇక మనమైతే పూజ కోసమే, నాకు శివునికి కూడా చాలా ప్రీతికరం అంటారు శంకు పుష్పాలు. ఇలా 3 రకాలు ఉంటాయి, పింక్ కూడా ఉంటున్నాయి, కానీ మరి మన దగ్గర అయితే ఇవి నేను ప్రత్యేకించి పూజ కోసమనే. ఇక కొన్ని మొక్కలు మనం నర్సరీలో తెచ్చుకుంటాం, కొన్ని తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా ఎట్లనో తెచ్చుకొని పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే దాని తాపత్రయం మనకు ఉంటూనే ఉంటుంది. ఇక అట్లా నాకు ఉన్న ప్లేస్లో ఇక ఇవన్నీ పెంచుకోవాలని. శివుణ్ణి గరళ కంఠుడు అంటారు కాబట్టి ఇక నీలి కలర్ పుష్పాలు ఇవన్నీ కూడా శివునికి ప్రీతికరం అంటారు. ఇక ఇవి తుమ్మి పువ్వులు అంటారు, ఇవి కూడా శివునికి చాలా ప్రీతికరం అంటారు. ఇక ఏ పుష్పాలు లేకుండా ఈ తుమ్మి పువ్వులతోటి పూజ చేస్తే చాలా అంటారు. ఈ తుమ్మి పువ్వులు కూడా మరి అక్కడ బయట అయితే ఇంకా చాలా ఉన్నాయి. చూడండి తుమ్మి పువ్వులు, బుడ్డగా పండ్లని, వీటి పూలు కూడా నేను శివునికి సమర్పించిన. ఇక ఇవి మొత్తానికి ఇట్లా అన్ని పుష్పాలు మన ఇంట్లో నిత్యవారి పూజకు ఉపయోగపడే పుష్పాలన్నీ ఉన్నాయి. పూజ స్టార్ట్ చేద్దాం. ఇక ఇప్పుడే మరి మన పూజ అయితే సంపూర్ణమైంది. పూజ కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నా. ఇక బయటకు వెళ్దాం. ఈరోజు శుక్రవారం, శుక్రవారం అభిషేకం చేసుకోవడం ఇట్లా ఉంటుంది, కొంచెం టైం పడుతుంది. నమో నారాయణ, ఓం నమో నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, లక్ష్మీనారాయణ నారాయణ నారాయణ, ఓం నమో నారాయణ నారాయణ. ఇప్పుడు మనం శ్రీ తులసి ప్రియ తులసి పాట పాడుకుందాం. ఇక మబ్బుల లేచి దీపారాధన చేద్దామంటే కొంచెం హెల్త్ సహకరిస్తలేదు. ఇక ఎప్పుడు మనకు వీలైతే అప్పుడే. పొద్దున మార్నింగ్ పూజ చేసిన, ఇప్పుడు పూజ రూమ్లో పూజ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి చేస్తున్నా. ఇక ఇట్లా పెట్టుకున్నా. లోపల మనం కృష్ణునికి ఫ్లవర్స్ పెట్టిన, ఫ్లవర్స్ పెట్టిన తర్వాత ఇక అయితే నిన్న మొన్న వర్షం పడ్డది కాబట్టి ఇక్కడ అంతా బాగాలేదు, మళ్ళీ ఇవాళ మంచిగా ఉంది. అయినా కూడా నిన్న కూడా పూజ చేసిన. ఇప్పుడు పాట పాడు. తులసి ప్రియ తులసి జయము నీయవే, జయము నీయవే. ఇక ఈరోజైతే దోశ వేస్తున్నా, పల్లీల పచ్చడి వేస్తున్నా. ఇక చూడండి, కరివేపాకు కొత్తిమీర రెడీగా ఉంచిన. ఆల్రెడీ కొద్దిగా నూనె వేసి దానిలో 4 పచ్చిమిర్చి, తర్వాత జీలకర్ర వేసిన. ఇంకా కొత్తిమీర, కరివేపాకు, అంతే. సింపుల్ పచ్చడి. స్టవ్ బంద్ చేద్దాం. ఇక టీ కూడా పెట్టిన. అయితే పూజ అయ్యేసరికి కొంచెం లేట్ అయిందని ఆల్రెడీ టీ కూడా పెట్టేసిన. ఈరోజు మిల్లెట్ దోశ వేస్తున్నా. ఇక మరి ఇప్పుడు పచ్చడ చేస్తే దోశ వేసుకోవచ్చు. ఈ లోపల ఇక్కడ గందరగోళం, ఇక పూజ సామాన్లు ఇవన్నీ క్లియర్ చేసేయాలి. మన బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది. అయితే నేను ఇక్కడ ఏదో ఒక స్తోత్రం పెట్టుకుంటా వినుకుంటా పని చేస్తా కాబట్టి ఇక అది కాకముందు తీయద్దని ఆగిన. మరి మన దోశ అయితే రెడీ అవుతుంది. ఈరోజైతే పల్లి పచ్చడి చేసిన చాలా రోజుల తర్వాత. నేను ఎక్కువ నువ్వులది, మా తర్వాత కొబ్బరి చేస్తా, తర్వాత పుట్నాలు అది చేస్తా. కానీ ఈరోజు ఎందుకో పల్లీలు చేయాలనిపించింది, చేసిన. కొత్తిమీర కరివేపాకు ఎక్కువ ఉన్నాయి. అయితే ఫ్యాట్ అంటాం కదా పల్లీలు కొల్ల అట్లా.
అందుకని చెయ్య. ఇక ఎప్పుడో ఒకసారి తినచ్చు. ఇక అయితే మిల్లెట్స్ మనం కొర్రలు ఒక 3 గ్లాసులు తీసుకున్నా, తర్వాత అటుకులు గ్లాస్ తీసుకున్నా, మినపప్పు గ్లాస్ తీసుకున్నా, మెంతులు ఎన్ని తీసుకున్నా అట్లా. ఇక బియ్యం ఒకటి వేసుకోవచ్చు, అటుకులు వేయాలి కంపల్సరీ. అయితే బియ్యం మొత్తం అవాయిడ్ చేసి కూడా వేసుకోవచ్చు. అయితే వెయిట్ లాస్ అయిదాం అనుకున్న వాళ్ళకైతే మిల్లెట్స్ ఇట్లా దోశ రూపకంగా తింటే ఈజీగా ఉంటుంది. చాలామంది వెయిట్ లాస్ కోసం మిల్లెట్స్ పనిచేస్తాయి అని అన్నం లెక్క వండుకొని తింటారు, వారం రోజులల్లా మళ్ళీ అది స్టాప్ చేస్తారు. అట్లా కాకుండా దోశ రెగ్యులర్గా దోశలు అట్లాంటి బ్రేక్ఫాస్ట్లలో వాడితే ఈజీగా ఉంటుంది. ఇడ్లీ కూడా, మరి గోధుమ రొట్టె కూడా తింటారు చాలామంది నైట్లో అన్నం తినద్దని. అట్లాంటప్పుడు మనం నైట్లో కూడా దోశ తింటే తినచ్చు. కొంచెమే ఆయిల్ వేసుకోవాలి, ఆయిల్ ఎక్కువ వాడకుండా చేసుకుంటే మిల్లెట్ దోశ. పచ్చడి మంచి కరివేపాకు, తర్వాత కొత్తిమీర. ఇప్పుడు మా వారు చేస్తూ ఉంటారు బ్రేక్ఫాస్ట్. ఈ లోపల నా దోశ రెడీ అవుతుంది. చూడండి, టీ కూడా రెడీ అయింది ఆల్రెడీ. ఇప్పుడు మరి మన బ్రేక్ఫాస్ట్ ఎట్లా ఉందో చూద్దాం. చాలా మంచి టేస్ట్ ఉంది. కరివేపాకు కొత్తిమీర రెండు ఉన్నాయి కాబట్టి సూపర్ ఉంది. రోజు శుక్రవారం కాబట్టి అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రం చదువుకొని పూజ చేసిన. ఇక దీపం ధూపం నైవేద్యం తాంబూలం సమర్పించిన. ఇక 10:30 అవుతుంది. మన ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చక్కగా ఉంది. అయితే ఇక శుక్రవారం రోజు తులసమ్మ దగ్గర ఇక్కడ పైన కూడా ఒక చిన్న తులసమ్మను పెట్టుకున్న, ఇక్కడ కూడా పూజ. ఇక కడపలు అలంకరించుకున్నాం, మంచిగా కడపలు అలంకరించుకొని ముగ్గులు వేసుకున్నాం. సాయంత్రం దీపారాధన ఇప్పుడే సంపూర్ణమైంది.